Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వాలి. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, హైడ్రా చాలా పవర్ఫుల్గా ముందుకు పోతోంది. చాలా మందిలో అయితే అక్రమ కట్టడాలు ఎవరైతే కట్టారో వాళ్ళలో ఒక దడ కనిపిస్తోంది. ఇప్పుడు కాలేజీల యాజమాన్యాలు, పొలిటికల్ లీడర్లే కొన్ని కాలేజీలు పెట్టి, విద్యా సంస్థలు పెట్టి, హాస్పిటల్స్ పెట్టి నడిపిస్తున్న వాళ్ళకు కూడా ఒక గుబులైతే కనిపిస్తుంది. ఉదాహరణకి మన మల్లారెడ్డి కావచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళు కూడా ఈ హైడ్రా మీద రియాక్ట్ అయ్యారు. సో ఇప్పుడు వాళ్ళ ముగ్గురు కలిసి డీకే శివకుమార్ని కలిసి దీన్ని ఏ విధంగా అయినా ఆపించాలి, డీకే శివకుమార్ అయితేనే రేవంత్ రెడ్డి వింటాడు, డీకే శివకుమార్ ద్వారా కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్తో చెప్పించి దీన్ని ఆపించే ప్రయత్నం చేయాలి, అప్పుడైతేనే రేవంత్ కొంచెం కట్టడి చేయగలం. ఇలాంటి డిస్కషన్ జరుగుతుంది మేడం. సోషల్ మీడియాలో ఇలాంటి ప్రచారం జరుగుతుంది, ఇలాంటి మీటింగ్స్ కూడా జరుగుతున్నాయని, మంతనాలు జరుగుతున్నాయని. ఏమంటారు మేడం? రేవంత్ రెడ్డి ఏమన్నా తలొగ్గుతాడా ఇలాంటి జరిగితే?
అస్సలు సమస్య లేదు. ఎందుకంటే ఇది ఒక విస్తృత స్థాయిలో ఒక విస్తృత ప్రయోజనం ఆశించి చేస్తున్న ప్రోగ్రాం ఇది. ఇవాళ హైడ్రాకి ప్రజల దగ్గర నుంచి వస్తున్న అభినందనలు చూస్తుంటే ఇది ఎప్పుడో జరగాల్సింది అని అంటున్నారు. దాన్ని తట్టుకోలేకపోతున్నారు నిజంగా టీఆర్ఎస్ వాళ్ళు. అసలు వీళ్ళు మాట్లాడింది ఏంటి? కాకతీయుల నాటి చెరువుల్ని పునరుద్ధరిస్తాము అని 11వ శతాబ్దము, 12వ శతాబ్దము, 13వ శతాబ్దం స్టోరీలు చెప్పుకుంటూ వచ్చారు. వినేవాళ్ళు ఉంటే చెప్పేవాడు ఏమైనా చెప్తాడు అన్నట్లు. అసలు 400 సంవత్సరాల నుంచి తవ్వించిన చెరువుల సంగతి ఏంటి? మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు చేసిన గొలుసుకట్టు చెరువుల సంగతి ఏంటి? అంత పెద్ద దూరం వెళ్ళక్కర్లా, దగ్గరలో ఉన్నదాన్ని పరిరక్షించుకోవచ్చు కదా. ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు అంటే మీరు వ్యాపారస్తుల వైపు ఉన్నారు కాబట్టి మొత్తం వ్యవస్థల్ని భ్రష్టు పట్టిపోయినాయి కాబట్టి. పోనీ కాంగ్రెస్ హయాంలోనే భ్రష్టు పట్టినాయి అనుకోండి, మీకు అధికారం ఇచ్చింది ఎందుకు? ఆంధ్ర నాయకుల మీద పడి చెప్పారు, ఇన్నాళ్ళు కథలు చెప్పి బతికారు, హరికథలు చెప్పి అయిపోయింది. మీకు అధికారం వచ్చింది, 10 ఏళ్ళు ఇచ్చారు తెలంగాణ ప్రజలు. ఈ 10 ఏళ్లలో మీరేమి పీకి పందిరేశారో చెప్పండి అని అడిగితే ఏం చెప్తారు సమాధానం? ఈ 10 ఏళ్లలో మీరు చేయొచ్చుగా. ఇవాళ రేవంత్ రెడ్డికి వచ్చిన ఐడియా, పైగా నేను అపరమేధావిని, 80,000 పుస్తకాలు చదివాను అని చెప్తావు కేసీఆర్. హరీష్ రావు అయితే జలయజ్ఞం, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ ఇవన్నీ మాట్లాడతారు.
ప్రతి ఊర్లోనూ ఉన్న చెరువుని పూడికలు తీసి మంచిగా ఉంచితే నువ్వు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాను అని చెప్పేంత చెప్పి నీళ్ళు ఇవ్వకపోతే మేము ఓట్లు అడగము అని చెప్పేంత గంభీరమైన డైలాగులు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకప్పుడంతా పంపుల ద్వారా నీళ్లు వచ్చాయి జనాలకి. అంటే పంపుల ద్వారా నీళ్లు ఇవ్వద్దని కాదు, మనకున్న సహజ వనరులు మనం కాపాడుకుంటూ దాని ద్వారా డెవలప్ అవ్వాలని చూడాలి తప్పితే, ఇప్పుడు వర్షం వస్తుందని చెంబులో నీళ్లు పారబోసుకుంటామా? మేము ఎక్కడి నుంచో పైపులేసి ఎక్కడి నుంచో నీళ్లు తెస్తాము, ట్యాంకులు కడతాము, ట్యాంకుల్లో నీళ్లు పడతాము, ఆ నీళ్లు మీకు ఇస్తాము, ఈలోపు మీ ఇంటి పక్కన ఉన్న చెరువులన్నింటినీ మీరు ఎండబెట్టేసేయండి, కాలువలన్నింటినీ పూర్తి చేసుకోండి అని ఎవరన్నా చెప్తారా? మళ్ళీ పైగా కాలువల పూడికలు తీసాం, మిషన్ కాకతీయ కింద బోలెడు డబ్బులు, మిషన్ భగీరథ కింద బోలెడు డబ్బులు, ఉన్న చెరువులనేమో ఇప్పుడు 111 జీవో తీసేస్తామన్నారు. 111 జీవో ఎత్తేసినందువల్ల హిమాయత్ సాగర్ చెరువును, గండిపేట చెరువు రెండు ఏమవుతాయి? కలుషితం అయిపోతాయి. ఒక నగరంలో అంత కాలుష్య కాసారం అయిపోయే, కలుషితం అయ్యే ఒక గుంట ఉండటం కరెక్టా? మరి అసలు ఆ పని ఎందుకు చేయాలి? ఎందుకు ఆ రోజు గండిపేట చెరువు తవ్విచ్చిన కాలంలో తక్కువ డబ్బుతో గండిపేట చెరువు వచ్చింది, తక్కువ డబ్బుతో ఉస్మాన్ సాగరు, హిమాయత్ సాగర్ చెరువులు వచ్చాయి మనకి. ఇవాళ అంతటి చెరువు మీరు తవ్వాలి అంటే ఎన్ని కోట్లు కావాలి? అందుకే నేను అంటున్నా వాన వస్తుందని చెంబులో నీళ్లు పారబోసుకోవద్దని. అలాగే ఇప్పుడు ఓల్డ్ సిటీలో చెరువులు, అలాగే మల్లారెడ్డి కాలేజీలు ఉన్న దగ్గర చెరువులు, పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజీల దగ్గర ఉన్న చెరువు ఎందుకు నాశనం చేసుకోవాలి? అసలు మీకు ఎందుకు ఒక మంచి ఆలోచన ఎందుకు రావట్లేదు? ఏంటి అంటే ఆ చెరువును చెరువులా ఉంచుదాం, ఆ చెరువు చుట్టూ మనం మంచిగా బ్యూటిఫికేషన్ చేద్దాం, బఫర్ జోన్ నిండా చెట్లు వేద్దాము, ఆ చెట్ల దగ్గరికి పక్షులు వస్తాయి, అవి ఎంత అందంగా ఉంటాయి, అక్కడ చిన్న చిన్న చెట్లు పెద్ద పెద్ద చెట్లు బఫర్ జోన్లో వేస్తే ఎంత అందంగా ఉంటుంది. ఎవరన్నా మనుషులు కూర్చోవాలన్నా కానీ వాకింగ్ చేసుకోవచ్చు. ఇవాళ మీకు ఆశ్చర్యం వేస్తుందేమో చెప్తే, ఊరు మధ్యలో మన బ్రహ్మానందరెడ్డి పార్కు ఉంది కదా, కేబీఆర్ పార్క్. కేబీఆర్ పార్క్ గురించి ఢిల్లీలో ఉన్నోళ్ళు మాట్లాడుకుంటారు తెలుసా అండి మీకు? ఈ దేశంలో ఉన్న హైదరాబాద్ వచ్చిన ప్రతి వాళ్ళు కేబీఆర్ పార్క్లో ఒక్క పూటైనా వచ్చి చూసి వెళ్ళాలి అనుకునేవాళ్ళు, అది చూడటం కోసం హైదరాబాద్ వచ్చేవాళ్ళు, వేరే పని మీద హైదరాబాద్ వచ్చినా కానీ ఒక్క 2 రోజులన్నా అక్కడ వాకింగ్ చేయాలనుకునే వాళ్ళు ఉన్నారు. అది ఇదొక అద్భుతం కేబీఆర్ పార్క్.
అవును,
దాన్ని తీసేయచ్చు, తీసేస్తే చాలా పెద్ద కాంప్లెక్స్లు కట్టొచ్చు అక్కడ. ఎన్ని కాంప్లెక్స్లు వస్తాయి మరి చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు?
అవును,
మనకి చెట్లు కావచ్చు, నీరు కావచ్చు, మనకి సహజ సిద్ధమైన ఆస్తులు అవి. మనం డబ్బులు సంపాదించి లాకర్లో పెట్టుకోవడం కాదు, అవి అసలైన ఆస్తులు. అవి మనకి లంగ్స్, ఆ చెట్లు బాగుండాలి కదా, పర్యావరణం బాగుండాలి కదా.
అవును, మనం 10 కాలాల పాటు బాగుండాలంటే పర్యావరణం బాగుండాలి, ప్రకృతి బాగుండాలి.
మీరు ప్రకృతిని నాశనం చేసి మీరేం చేద్దాం అనుకుంటున్నారు? ఒక్కటే వయనాడులో ఏం జరిగింది?
వందలాది మంది కొండ చర్యలు విరిగిపోవటం వల్ల చచ్చిపోయారు.
విరిగిపడిపోయినాయి. మరి అక్కడ కేదార్నాథ్ అటు సైడ్ వరదలు వచ్చినాయి కదా, ఎందుకు వచ్చినాయి? భక్తి పేరుతోటి, టూరిజం పేరుతోటి డబ్బు సంపాదించాలని ఇళ్ల మీద ఇళ్ళు కట్టి అవన్నీ లూజ్ అయిపోయి అవన్నీ జారి పడిపోయినాయి. అలాగే ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ ఉంది, అక్కడ ఎందుకు పర్యావరణం దెబ్బతింది? అక్కడ ప్రతి వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ జల విద్యుత్ కేంద్రాలు పెట్టారు, పవర్ ప్రాజెక్టులు పెట్టారు, అందరూ మట్టి కట్టుకుని పోయారు. నన్ను అడిగితే ఎవరూ సక్సెస్ అయిన వాళ్ళు లేరు. అంతే జరుగుతుంది ప్రకృతితో పెట్టుకుంటే.
ఓకే.
అందుకని అసలు చెలగాటం ఆడకండి. ఇప్పుడు నేను ముగ్గురు పేర్లు చెప్పుకున్నాం ఇందాక, ఒవైసీ కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, రాజేశ్వర రెడ్డి కావచ్చు.
మల్లారెడ్డి, పల్లారాజు.
ఈ ముగ్గురికి ఏం ఆస్తులు తక్కువైనాయి చెప్పండి. ఒక పేదవాడు ఇల్లు లేక, అద్దె కట్టుకోలేక ఎక్కడైనా ఒక గవర్నమెంట్ జాగా కనిపిస్తే ఒక గుడిసె వేసుకుంటే తప్పే కాదు, తప్పే కాదు. కానీ మీరు ఇళ్ల మీద ఇళ్ళు కట్టుకుంటూ కాలేజీల మీద కాలేజీలు కట్టేస్తా, అక్కడ చెరువు వస్తే చెరువుని ఆక్రమించటం, పక్కోడి స్థలం వస్తే పక్కోడి స్థలాన్ని ఆక్రమించటం. నిన్న ఒక ధైర్యం వచ్చింది, పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజీ దగ్గరికి చాలామంది రైతులు వెళ్ళి ధర్నా చేశారు, మాట్లాడారు. వాళ్ళు మాట్లాడే మాటలుంటే నిజంగా అండి డబ్బు మీద వ్యామోహంతో మనుషులు ఇన్ని మోసాలు చేస్తారా అనిపించింది. నిజంగా అంత అవసరమే లేదు అసలు. ఎందుకండి? ఎవరికైనా ఎంతమంది పిల్లలు ఉంటారు చెప్పండి? మహా అయితే ఇద్దరు. ఇద్దరు పిల్లల కోసం ఇంత ఇంత దాహం దేనికి, భూదాహం దేనికి? భూమి ఒక ఆశే కాదనను, దాన్ని అత్యాశ దురాశ చేసుకుని
ఇంకా కోర్టులో పిటిషన్లు కూడా వేశారు పల్లా రాజేశ్వర రెడ్డి, విద్యా సంస్థల జోలికి రావద్దు.
రావద్దు అని. విద్యా సంస్థలు పేదవాళ్ళ కోసమో నువ్వు గవర్నమెంట్కి ఇచ్చేసే, అట్లయితే జాతీయం చేసేసే, జాతికి అంకితం చేస్తే అట్లాగే పేదవాళ్ళు చదువుకుంటారు అంటే ఓకే, కనీసంలో కనీసం ఇంకొక చెరువు తవ్వించుకోవచ్చు ఆ డబ్బులతోటి, గవర్నమెంటే తవ్విస్తుంది ఇంకో చోట చెరువు, మరి ఇచ్చేసే. అంటే విద్యాలయాల ముసుగులో, హాస్పిటల్ ముసుగులో వీళ్ళు దందాలు చేస్తారు. అదే కదా వీళ్ళు చేసేది, ఆక్రమిస్తారు.
కబ్జాలు చేస్తారు, ఆక్రమిస్తారు.
ఇప్పుడు ఓవైసీ,
ఓవైసీ నిన్న ఏమంటున్నాడు, నా మీద కత్తులతో దాడి చేయండి, బుల్లెట్ వర్షం కురిపించండి, నన్ను చంపేయండి, కానీ మా విద్యా సంస్థల జోలికి రావద్దు అంట.
నేను అదే చెప్తున్నా,
విద్యాభివృద్ధి కృషి చేస్తుందంట.
ఇలా మాట్లాడేవాళ్ళు ప్రతి వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చేయండి వాటిని. ఎక్కడైతే చెరువుల్లో కట్టారో ఇచ్చేయండి ప్రభుత్వానికి.
ప్రభుత్వం నడుపుతుంది వాటిని, పేదల కోసం నడుపుతుంది. హాస్పిటల్ అయితే పేదలు గవర్నమెంట్ ఆసుపత్రి చేయండి, స్కూల్ అయితే గవర్నమెంట్ స్కూలు, కాలేజీ అయితే గవర్నమెంట్ కాలేజీ ఇచ్చేయండి. మరి ఎందుకు విద్యాలయాలు హాస్పిటళ్ళు పేరు చెప్పి మీరెందుకు డబ్బులు తింటారు? మరి ప్రభుత్వానికి ఇచ్చేయండి. అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇంకో చోట ఎక్కడన్నా చెరువు తవ్వుతుంది, పర్యావరణానికి వాడుతుంది వేరే చోట.
ఓకే,
ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుందంటే ఒక చెట్టు కొట్టేస్తే జరిమానా, ఒకవేళ కొట్టేస్తే 15 చెట్లు పెట్టమని చెప్తుంది, ఇదే జరిమానాతో పాటు, లేదంటే జైలు శిక్ష వేస్తామని చెప్తుంది.
జరిమానాతో పాటా లేకపోతే
అమలయ్యేది ఎలా అన్నా ఉన్నా చట్టం అయితే ఉంది. నిజంగా అమలు చేసే రంగనాథ్ గారు లాంటి ఆఫీసర్ వస్తే అమలు అవుతుంది, అది వేరే విషయం. మరి మీరు కూడా చేయండి, ఒక చెరువు బదులు 5 చెరువులు తవ్వించండి.
అది తీసుకురావాలి ఆ చట్టం.
తీసుకురావాలి. ఎందుకు అసలు ఎందుకు చెప్తారు మీరు అట్లా స్కూళ్ళు అని? ఇప్పుడు టెర్రరిస్టులు వస్తారు ఉంటారు, టెర్రరిస్టుల దగ్గరికి పోలీసులు వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, ఒక మహిళను ముందు పెడతారు, లేదా పిల్లలు ముందు పెడతారు, వీళ్ళని కాల్చి మా దగ్గరికి రండి అంటారు. వీళ్ళు మాట్లాడేది కూడా అట్లాగే ఉందిగా. అందుకని ఈ ముగ్గురు ఏం చెప్పినా వినక్కర్లేదు. ఈ ముగ్గురు డికే శివకుమార్ దగ్గరికి వెళ్ళే కన్నా కూడా ఈ ముగ్గురు కలిసి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చొని, సరే అది జరిగింది ఏదో జరిగిపోయింది, అది మాకు చెరువు అని తెలియక చేసాము, తెలిసి చేసాము, బఫర్ జోన్లోకి వచ్చాము, ఏదన్నా చేసాము, వాటిని జాతికి అంకితం చేస్తున్నాం అని చెప్పేయండి. లేదు ఇంకో మాట కూడా చెప్పండి, అదే ల్యాండ్లో మీ ఖాళీ ల్యాండ్లు చాలానే ఉన్నాయి కదా, మల్లారెడ్డి చెప్తూ ఎన్ని ఎకరాలండి, 600 ఎకరాలు ఉందనో ఏదో చెప్పాడు కదా ఒకసారి, చెప్పాడు కదా.
అవును,
అలాంటి పొలంలో ఎక్కడైనా ఆయన ఎంత చెరువు అయితే పూడ్చాడో అలాంటి ఒక 5 చెరువులు తోమనండి, జరిమానా
ఇప్పుడు ఉన్నాయి పోగొట్టుకోవడానికి వాళ్ళకి ఇష్టం లేక లాబింగ్ల మీద లాబింగ్లు చేస్తున్నారు.
చేస్తున్నారు కదా. నేను ఏది అదే ఎన్నిటి బదులు ఈ వృధా ప్రయాస కన్నా ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుద్దంటే సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ అని ఉంటుంది మనకి. ఇప్పుడు కేబీఆర్ పార్క్ కూడా సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ కిందకి వెళ్ళిపోయింది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు ఉండదు. అయితే ఎప్పుడన్నా ఒకసారి ఆ భూమితోటి పనిపడింది అనుకోండి, ఒక రోడ్డు కోసమో దేనికో ఒక ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, రోడ్డును పెంచాలి అని ఏదన్నా అవసరమైంది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఈ సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ వాళ్ళకు ఒక లెటర్ పెట్టుకుంటుంది ఈ స్టేట్ గవర్నమెంట్. ఇప్పుడు ప్రజోపయోగం దృష్ట్యా మేము ఇక్కడ ఇంత ల్యాండ్, మీ land central reserve forest land మేము తీసుకుంటున్నాము, దీని బదులు మా రాష్ట్రం కింద ఉన్న అటవీ ప్రాంతాన్ని సెంట్రల్ రిజర్వ్ కింద మారుస్తాము అని జీవో పాస్ చేయమని అడుగుతాయి.
ఓకే. ఓకే.
అంటే ఏంటి, ఇక్కడ తీసుకుంటున్నాము ఇంకొక చోట ఇస్తాము అంటే అటవీ ప్రాంతాన్ని మేము నాశనం చెయ్యట్లేదు, అటవీ సంపదని పెంచుతున్నాము, అటవీ విస్తీర్ణాన్ని మేము పెంచుతున్నాము అని చెప్పటం కోసం ఇదంతా.
ఓకే. ఓకే. ఓకే.
నేను అంటాను ఇదే చట్టాన్ని వీళ్ళ మీద కూడా ప్రయోగించండి. అప్పుడు జాతికి అంకితం ఇస్తే అది వేరే విషయం. అలా కాకుండా ఎన్కన్వెన్షను పెట్టినట్టు బఫర్ జోన్లోనూ ఎఫ్టీఎల్లోనేమో నిర్మాణాలు కట్టి మళ్ళీ వాటినేమో చాలా తెలివిగా క్రమబద్ధీకరణకి అప్లై చేసుకొని మళ్ళీ నాకు చెయ్యట్లేదు అని చెప్పి కోర్టుకెళ్ళి ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసి అదేంటో తేల్చండి అంటేనేమో ప్రభుత్వంతో మాట్లాడుకుని ఎఫ్టీఎల్ ఫిక్స్ కాకుండా చేసి నాటకమాడి దాదాపు 15 సంవత్సరాల నుంచి అక్కడ చక్కగా వ్యాపారం చేసుకున్నారు.
వ్యాపారం చేసుకున్నారు.
ఇప్పుడు పెళ్ళిళ్ళు వచ్చేస్తున్నాయి, ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు ఏమైపోతారో అనే కన్నా ఎక్కడో చోట చేసుకుంటారు, డబ్బులున్న మహారాజులు ఎక్కడైనా చేసుకుంటారు, ఫంక్షన్ హాల్కి కొదవా, అంతే కదా.
ఫంక్షన్ హాల్ కొదవా.
కానీ దీనివల్ల సమాజానికి ఒక పెద్ద గుణపాఠం వచ్చింది. ఎంతటి వాడైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, చట్టం ముందు సమానమే అని. ఈ ముగ్గురు కూడా చట్టం ముందు సమానమే, మీరేమి చాలా ఎక్కువ సమానం కాదు అని చెప్పటం నా ఉద్దేశం.
పైకి డైలాగ్ ఏం చెప్తారంటే పేదల విద్యాభివృద్ధి కృషి చేస్తున్నాం కాబట్టి మాకు మినహాయింపు ఇవ్వండి అని.
నేను అందుకే చెప్తున్నా, మీరు ఫీజులు తీసుకుంటున్నారు కదా, మీరు ఫ్రీగా ఎక్కడ చెప్తున్నారు?
అదే కదా.
అందుకే మీరు గవర్నమెంట్కి ఇచ్చేయండి, మీకు ఏ బాధ ఉండదు. పై కావాలని మీ పేర్లు పెడతారు, వాటికి మీ పేర్లు పెడతారు. సింపుల్గా అయిపోయేదాన్ని ఎందుకు గోటితో పోయేదాన్ని గొడ్డలతో. ఇప్పుడు ఎంత అప్రతిష్ట, ఇప్పుడు నాగార్జునకి ఎంత అప్రతిష్ట వచ్చింది, వేల కోట్లు ఉన్నాయి కదా, ఒక్క 3 ఎకరాలు వదులుకోలేకపోయాడేంటి అని మాట్లాడుతున్నారా ప్రతి వాళ్ళు? ఇవాళ ఇంత చర్చలోకి నాగార్జున ఎందుకు రావాల్సి వచ్చింది? శుభ్రంగా మంచిగా ఉన్న ల్యాండ్లో కనుక ఇవన్నీ కట్టుకుని ఉంటే అసలు శాశ్వత భవనాలే కట్టుకునే పని దీంట్లో అయితే, అక్కడ కట్టినట్టుగా కాకుండా. ఇవాళ పరువు పోయింది, డబ్బు పోయింది. మరి అది అంటే ఆ డబ్బు మీద డబ్బు డబ్బు ఎప్పుడో సంపాదించారు, అది వేరే విషయం. ఇప్పుడు ఆ ల్యాండ్ అయితే వదిలిపెట్టక తప్పదు, బఫర్ జోన్.
అవును.
చక్కగా అక్కడ కూడా మొక్కలేసి ఉంటే ఆ బఫర్ జోన్లో ఈ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కూడా గార్డెన్ పార్టీ లాగా ఉండేది కదా, ఎంత బాగుండేది. మనము నిబంధనలు అతిక్రమించకుండా, పర్యావరణానికి చేటు చేయకుండా ఎంత హాయిగా ఉండొచ్చు అనేది అది ఒక లైఫ్ ఆర్ట్.
ఓకే.
అది లేని వాళ్ళే ఇలా డబ్బులు వెంటపడి డబ్బులు సంపాదించడం కోసం జీవితాన్ని ఆస్వాదించడం. పైగా ఆయన్ని నాగార్జున కదిలిస్తే ఏం చెప్తాడు, అసలు సంతోషానికి నేను కేర్ ఆఫ్ అడ్రస్, నన్ను చూసి నేర్చుకోవాలి, నేను ఏ టెన్షన్లో పెట్టుకోను అని మాట్లాడతాడు. ఇప్పుడు ఎంత పెద్ద టెన్షన్ తెచ్చిపెట్టుకున్నాడండి, హైడ్రా అనే టెన్షన్ని నెత్తిమే పెట్టుకున్నాడు కదా. అది చూశాకనే ఈ ముగ్గురికి బుద్ధి రావాలి.
ఇప్పుడు వీళ్ళు ఎంత రాజకీయ పలుకుబడి ఉపయోగించి మంత్రాలు చేసినా వర్కౌట్ కాదంటారు.
వర్కౌట్ కాదు. ఎందుకంటే ఇది పులి మీద స్వారీ రేవంత్ రెడ్డికి. ఎంతకైనా పైనే ఉండాలి, కిందకి దిగటానికి లేదు. దిగాడంటే ఇక రేవంత్ రెడ్డి బ్రాండ్ ఇమేజ్ బద్దలైపోద్ది. ఇవాళ ఎంత కాదనుకున్నా రేవంత్ రెడ్డి ఒక బ్రాండ్ ఇమేజ్ ఈ దేశంలో. ఎందుకంటే వేరే పార్టీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో సీఎం అవటం కూడా ఈజీయే, పిసిసి ప్రెసిడెంట్ అవటం చాలా కష్టం. అలాంటి పిసిసి ప్రెసిడెంట్ సాధించాడు. ఆ తరువాత ఒంటి చేత్తో అందరి సహకారం ఉన్నప్పటికీ కూడా చాలామంది డైలమాలో ఉన్న సందర్భంలో కూడా అతను దృఢ నిశ్చయంతో
పార్టీని గెలిపించి ఎస్ ఎస్ మొన్న ఒక మీటింగ్లో కూడా చెప్పారు, 15 సంవత్సరాల స్పాన్లో ఒక వ్యక్తి అనుకుంటే, ఒక పట్టుదలగా శ్రమిస్తే ఏ స్థాయికైనా వెళ్తాడన్న.
వెళ్తాడు అని మరి చేసి చూపించాడు కదా. ఇప్పుడు వాటన్నిటికన్నా పెద్దదేం కాదు ఈ హైడ్రా విషయం, కానీ కావాల్సిందేంటి? చిత్తశుద్ధి.
అవును,
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ హైడ్రాని కాపాడితే హైడ్రా రేవంత్ రెడ్డిని కాపాడుతుంది. అంటే ఇండైరెక్ట్గా ప్రజల దగ్గర నుంచి మద్దతు వస్తుంది.
మద్దతు వస్తుంది చాలా.
పైగా ఇంకొకటి కూడా చేయాలండి రేవంత్ రెడ్డి. నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు మహారాష్ట్రలో ఒక చట్టం ఉంది. ఇప్పుడు ఏదైనా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేసి ఒక బిజినెస్, ఒక రియల్ ఎస్టేట్ పర్సను అది ఒక కస్టమర్కి అమ్మాడు అనుకోండి, అది ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పుడు ప్రభుత్వం దాన్ని నేలమట్టం చేసింది అనుకోండి, అది అమ్మిన వాడు ఎవరైతే రియల్ ఎస్టేట్ ఓనర్ ఉన్నాడో ఓనర్ కట్టాలి ఆ డబ్బులు వాళ్ళకి. ఒకవేళ ఓనర్ అడ్రస్ లేకుండా పోయాడు అనుకోండి, దొరకట్లేదు అనుకోండి, బోర్డు తిప్పేశాడు అనుకోండి, ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకోవాలి.
ఎస్,
మహారాష్ట్ర గవర్నమెంటు ఇంప్లిమెంట్ చేస్తుంది, ఇది
అది ఇక్కడ రావాల్సింది అయితే
రావాల్సిందే. ఎందుకంటే చాలామంది ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి శాఖలపైన అజమాయిషీ లేకపోవటం వల్ల, అంటే రెవెన్యూ వాళ్ళు,
ఇరిగేషన్,
ఇరిగేషన్ వాళ్ళు, అలాగే ప్లానింగ్ వాళ్ళు సరిగా లేకపోవటం వల్ల, హెచ్ఎండిఏ సరిగా ప్రవర్తించకపోవటం వల్ల ఈ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. వీటిని కూల్చేస్తే నష్టం ఎవరి మీద పడుతుంది?
అందులో ఉంటున్న వాళ్ళు పేదలు,
పేదలు, వాళ్ళు పైసా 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 కూడబెట్టి కట్టుకున్న వాళ్ళు, వాళ్ళు రోడ్డు మీద పడిపోతారు.
వాళ్ళు రోడ్డు మీద పడిపోతారు.
కానీ లంచాలు తీసుకున్న మీ వాళ్ళు ఎక్కడున్నారు? ఈ లంచాలు వాళ్ళ జేబులో వేసుకున్న రాజకీయ నాయకులు ఎక్కడున్నారు?
అవును,
ఈ వ్యాపారస్తులు ఎక్కడున్నారు? లాభమేమో ఆ ముగ్గురు పంచుకుంటారు, నష్టమేమో కస్టమర్ భరించాలంటే ఎట్లా? అందుకని దీని మీద కూడా సరైన ఆలోచన చేసి ఎక్సర్సైజ్ చేయాలి.
ఎస్, ఈ చట్టం మీద నిజంగా ఎక్సర్సైజ్ చేసి
ఎక్సర్సైజ్ దేనికైనా పరిష్కారం ఉంటుందండి.
ఓకే,
పరిష్కారం లేని సమస్య ఉండదు ఈ ప్రపంచంలో. కానీ పరిష్కారం చెయ్యాలి అనే చిత్తశుద్ధి నాయకుడికి ఉండాలి, కనిపిస్తుంది.
ఎస్, కానీ ఇప్పుడు మార్పు కనిపిస్తుంది మేడం. సో చూద్దాం ఏం జరుగుతుందో. Thank you very much.
Thank you.